హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మన ట్రైన్ జర్నీ మరి కరీంనగర్ దగ్గర దాకా వచ్చినట్టుంది. ఇక మొబైల్ అన్నీ సర్దుకొని రెడీగా ఉండాలి. మొత్తానికి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇక మనం కరీంనగర్ బస్ స్టాండ్లో దిగి అక్కడ నుండి ఇంటికి బయలుదేరాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత మరి ఇంకేమైనా ఉంటే చూపించడానికి అయితే ప్రయత్నం చేస్తాం. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం ఇల్లు శుభ్రం చేసుకొని ఫ్రెష్ అయ్యి ఇట్లా తిరుపతి నుండి తెచ్చిన లడ్డు ప్రసాదం ఇవన్నీ కూడా దేవుని దగ్గర పెట్టి హారతి ఇస్తాం, కొబ్బరికాయ కొడతాం. తర్వాత ఇంకా అందరికీ పలహారం పంచి పెడతాం. ఇక చూడండి, చిన్న మా చిన్న అబ్బాయి వాళ్ళ పెట్టు దీన్ని వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి వెళ్ళినాం. ఇక వచ్చినామని తెలిసి అబ్బాయి తీసుకొచ్చిండు. ఇక మంచిగా ఆడుకుంది కొంతసేపు అయితే. కాకపోతే మన అది మామూలుగా కుక్క పిల్లలైతే ఇట్లా కనబడంగానే ఉరికొచ్చి వచ్చిండ్రా వచ్చిండ్రా అన్నట్టుగా చేస్తాయి కదా, ఇది అట్లా ఏం చేస్తలేదు మరి. ఇక వాళ్ళ ఫ్రెండ్తో ఫ్రెండ్ తోటి ఉంచితే ఉన్నది, ఇప్పుడు మళ్ళీ మనతోటి కూడా ఉంటుంది, అంతే, తేడా ఏం లేదు. ఇక మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఈ సాయికృష్ణ, ఈయన దగ్గర ఉంచి వెళ్ళినాం తిరుపతి, మంచిగా ఉంది. ఇక వాళ్ళు కూడా రెగ్యులర్గా అప్పుడప్పుడు కలుసుకుంటారు కాబట్టి ఇక దానికి కూడా వాళ్ళ ఇంట్లో ఉండి అలవాటు అయింది. మొత్తానికైతే మనం ఏదన్నా ఒక ప్రాణిని సాధినామంటే దాని మీద అఫెక్షన్ ఏర్పడుతుంది. ఎట్లా ఉందో ఎట్లా ఉందో అని ఊరికే అదే ఉంటుంది ఇంకా మనసులో. మొత్తానికి కొంతసేపు ఆడుకున్నది. ఆడుకున్న తర్వాత ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత వాళ్ళు బయలుదేరిండ్రు. ఇక ఇప్పుడు మన రొటీన్ వర్క్ స్టార్ట్ చేసుకోవాలి, వంట ఇట. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక మరి మన వంట మామిడికాయ పెసరపప్పు చేస్తాను. అది చూడండి, ఇక్కడ రైస్ పెట్టిన. ఇప్పుడు వాటర్ వేసి ఉడికిద్దాం. పప్పును మంచిగా కలర్ వచ్చేదాకా వేయించిన పెసరపప్పు ఒక టెన్ మినిట్స్లో అవుతుంది అంతే. సింపుల్ పప్పు, తర్వాత మామిడికాయ చట్నీ, పెరుగు. ఇది మన సింపుల్ లంచ్. తిరుపతి నుండి వచ్చిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ వంట కార్యక్రమం స్టార్ట్ అయింది. అదిగోండి మన మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మామిడికాయ చట్నీ, మామిడికాయ పప్పు, వేడివేడి అన్నం, పెరుగు. ఇది మరి మన లంచ్.
స్టవ్ బంద్ చేద్దాం. అయితే మనం అన్నం కూర వం ప్లేట్లో సర్వ్ చేసుకునేటప్పుడు కూరలు కానీ పచ్చళ్ళు కానీ స్వీట్ కానీ ఏదన్నా సర్వ్ చేయాలి అంటారు. తర్వాత అన్నం పెట్టుకోవాలి అంటారు. మరి వేడి వేడి ఈ ఎండాకాలం వేడి వేడిది అంటేనే తినాలి అని అనిపించేది, అట్లకని ఇక తినాలి. ఈ పప్పు ఎట్లా ఉందో మరి మా వారిని అడిగితే తెలుస్తుంది. నాకైతే బాగా నచ్చుతుంది, అందుకే చేసిన.
ఇక ఇప్పుడైతే మంచి టేస్టీ మామిడికాయ పప్పుతోటి లంచ్ చేసేద్దాం. పగలు వీలైతే మళ్ళీ కలుద్దాం. ఇక ఇప్పుడే లంచ్ అయింది. ఇక ఇక్కడ పక్షులు వస్తే చూస్తున్నా, నాలుగైదు రోజుల నుండి పక్షులను చూడలే కదా, ఇక మళ్ళీ వస్తున్నాయి. ఇక కొద్దిసేపు ఇక్కడ చూసుకుంటుంటా. మరి ఈరోజైతే ఇంత, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.